హాయ్ నాన్న demonpavan, నువ్వంటే నాకు చాలా ఇష్టం నాన్న. ఎందుకంటే నేను ఫస్ట్ రోజు నేను నిన్ను చూసాను, అగ్ని పరీక్షలో చూసినప్పుడే నువ్వు చాలా చక్కగా చాలా బాగా నచ్చావు. ఇంకో విషయం ఏంటంటే నువ్వు తణుకు అని చెప్తుంటే ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యామంటే, మన వెస్ట్ గోదావరి నుంచి మన గోదావరి వాళ్ళమండి, మనకి వెటకారాలు ఎక్కువ, మమకారాలు ఎక్కువ అలా చెప్తూ ఉంటాం కదా. అలా నువ్వు తణుకు నుంచి వెళ్ళావని తెలిసి చాలా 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 హ్యాపీగా ఫీల్ అయ్యాను. నేను బిగ్ బాస్ షో చూసిన ప్రతిరోజు కూడా నీ కోసం నేను బిగ్ బాస్ షో ఎంత టైం అయినా చూస్తూ ఉంటాను. అలాగే నువ్వు కప్పు గెలుచుకొని రావాలని చాలా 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 కోరుకుంటున్నానమ్మా. ఒక అమ్మగా నాకు అమ్మాయిలే కానీ అబ్బాయిలు లేరు, అందుకని నిన్ను చూసిన ప్రతిసారి నాకు ఒక కొడుకులా అనిపిస్తాడు. అలాగే మీ నాన్నగారు వచ్చినప్పుడైతే నేను చాలా అంటే మన ఫ్యామిలీలా అలా అనిపించింది, చాలా ఫీల్ అయ్యాను నేను ఆయన హెల్త్ అది చూసి. నిజంగా నువ్వు ఎంత కష్టపడి ఇంత పైకి వస్తున్నావని చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నాన్న. ఇంకో విషయం ఏంటంటే అసలు నువ్వు ఎవరు ఏంటని చెప్పి నేను ఇన్స్టాగ్రామ్లో వెంటనే చూశాను. ఇన్స్టాగ్రామ్లో నీ వీడియోస్ అయితే చాలా చాలా బాగున్నాయి నీ ఫ్రెండ్స్తో అన్నీని. అలాగే మాదైతే ఏలూరు, ఇక్కడ శ్రీను సార్ గారి ఇంటి దగ్గర మా ఇల్లు. ఫస్ట్ రోజు అగ్ని పరీక్షలో నాకు నువ్వు వాళ్ళ రిలేటివ్ అని తెలిసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. నువ్వు అగ్ని పరీక్షలో ఎలా అయినా సరే సాధించి బిగ్ బాస్లోకి రావాలి అని కోరుకున్నాను. అలాగే బిగ్ బాస్ షోకి వచ్చావు, ఎంతవరకు వచ్చావు. ఇప్పుడైతే నీ గేమ్స్ చూస్తుంటే ఎంత బాగున్నాయంటే, నువ్వు నవ్వుతుంటే చాలా బాగుంటుంది. ఎప్పుడు అలా నవ్వుతూనే ఉండు, ఏ కష్టమైనా అలాగే నవ్వుతూ ఉన్నానా. ఇంకో విషయం ఏంటంటే ఎంతోమంది పెద్ద పెద్ద వాళ్ళు బిగ్ బాస్ షోకి వెళుతూ ఉంటారు. మనలాంటి మామూలు వ్యక్తులు బిగ్ బాస్ షోకి వెళ్ళి ఇంతవరకు టాప్ 5 అంటారు కదా, ఆ టాప్ 5లో నువ్వు ఉండాలని కోరుకున్నాను. అలాగే ఉన్నావు. అగ్ని పరీక్షలో రావాలి బిగ్ బాస్లోకి అనుకున్నాను, అది జరిగింది. ఆ బాబా నేనైతే ఇంకోటి ఏం కోరుకుంటున్నాను, నువ్వు కప్పు తీసుకుని రావాలని కోరుకుంటున్నాను. అలాగే నువ్వు కప్పు తీసుకుని వచ్చిన తర్వాత నాకు ఒక్కసారి నిన్ను తప్పకుండా కలవాలి, చూడాలని ఉంది, నాకు హగ్ చేసుకోవాలని ఉంది ఒక అమ్మలా. ఎందుకంటే నాకు చాలా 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 బాగా నీ గేమ్స్ నచ్చుతాయి, నువ్వు మాట్లాడే విధానం బాగుంటుంది. అదొకటి మన గోదావరి వాళ్ళు అనేటడికి కొంచెం మన భాష మన యాస చాలా బాగుంటుంది. అందరికీ ఎలాగో ఉంటుందో మనకు తెలియదు కానీ మనకు చాలా బాగా నచ్చుతుంది. మన తణుకులో అబ్బాయి ఇలా వెళ్ళడం చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఎంతోమంది పెద్ద పెద్ద వాళ్ళు వస్తారు బిగ్ బాస్ షోకి. వాళ్ళు ప్రతిసారి నేను బిగ్ బాస్ చూస్తాను, ఎవరో ఒకళ్ళని ఇష్టపడతాను, కానీ వాళ్ళ దగ్గరికి మనం అంటే వెళ్ళలేం కదమ్మా. మన ఫ్యామిలీ అన్నట్టుగానే చక్కగా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. నా వీడియో నువ్వు తప్పకుండా చూడాలని కోరుకుంటున్నాను. అలాగే నువ్వు బిగ్ బాస్ కప్పుతో రావాలని నా బాబాని కోరుకుంటున్నాను. Thank you, thank you so much అమ్మా.